నా పేరు జానకి రామారావు అండి. ఏటూరు గ్రామం, చంద్రపాడు మండలం, కృష్ణా జిల్లా అండి. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోలి ముప్పై ఆరో పోలింగ్ బూత్ కన్వీనర్గా నియమించారు నన్ను. నేను ఆ పార్టీ కార్యకలాపాలు దగ్గర చూసుకోకపోయినా కానీ కూడా నన్ను నా ప్రమేయం లేకుండా దాంట్లో పెట్టారు. నేను ఈ ఓట్ల విషయంలో అరవై ఓట్లు నేను తొలగించినట్టుగా నా ప్రమేయం లేకుండా నా సంతకం ఫోర్జరీ చేసి వాళ్ళు ఆ ఓట్లు అన్ని సబ్మిట్ చేశారు. ఇది ఏమిటని ప్రశ్నించినప్పుడు నీకేం సంబంధం లేదు, నీకేం పర్లేదు, మేము వెనకమల్లుడు చూసుకుంటాం, నువ్వు అలా మెల్లకుండా ఉండని చెప్పేసి అన్నారు. ఈ చర్య నాకు ఏ రకంగా కూడా నచ్చలేదు. ఇది కాదు, ఇంక రేపొద్దున భవిష్యత్తులో ఇంతకు మించి ఇంక వేరే ఏదన్నా కుట్ర చేసి అది మళ్ళీ నా మీద నెడతారేమో అని నమ్మకం నాకు వచ్చేసింది. సో దీ ఇలాంటి దొంగ పనులు, ఈ దొంగ కుట్రలు చేసే పార్టీలో నాకు ఉండటం ఇష్టం లేదు. అందువల్ల నేను ఈరోజు వచ్చి ఈ పార్టీలో చేరటం జరిగిందండి. ఇంకా ఇంతకన్నా ఇంతకు మించి ఇంకా పెద్ద పెద్ద కార్యకలాపాలు ఏమైనా చేసి కూడా నన్ను ఇరికిస్తారో అనే ఆలోచనతో ఆ పార్టీ మీద ఉన్న నమ్మకం పోయి ఈ రోజు నేను ఈ పార్టీలో చేరటానికి.